కార్యక్రమం జరిగేటప్పుడు ఒకరి తర్వాత ఒకరు వచ్చే ఎదురు కానీ శ్రీమతి కొరగంజి దుర్గమ్మ గారు.
ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి
వదిన దుర్గా వదిన గారు, అందరూ పెద్దలందరూ మాట్లాడతారండి ఈ సబ్జెక్ట్ గురించి. మేము మాత్రం ఒక కోరిక కోరుతాం అంతే, సభను ఉద్దేశించి.
మాజీ మంత్రివర్యులు ఎన్టీఆర్ జిల్లా తెలుగుదేశం ఐడిసిసి బ్యాంక్ చైర్మన్ అయినటువంటి శ్రీ నెట్టెం రఘురాం గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతా ఉన్నాను. కోరుతా ఉన్నాను.
ఇంకొక పేరు ఉంది. ప్రముఖ పారిశ్రామిక గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
ఓకే, రెడీ. నేను అను నేను అన్న తర్వాత మీ పేర్లు చెప్పుకొని చేయండి, నేను తర్వాత మాట్లాడు. అను నేను, మీ పేర్లు చెప్పుకోవాలి. నగరాల కార్పొరేషన్ డైరెక్టర్గా నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని ఆంధ్రప్రదేశ్ నగరాల సంక్షేమం మరియు అభివృద్ధి కార్పొరేషన్ విధి విధానాలను, కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని.
గారు, అదేవిధంగా మిగతా సభ్యులు రాష్ట్ర నలుమూలల నుంచి సభ్యులుగా నియమితులైన అందరికీ కూడా.
మళ్ళీ మీరు మీ ప్లేస్లో వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం.
నగర సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ శ్రీ తిరుమలేష్ గారికి, వారి యొక్క డైరెక్టర్లందరికీ, ఆహుతులైనటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. చాలా సంతోషకరమైనటువంటి, మనందరం కూడా అభినందించదగినటువంటి సందర్భం ఇది. తిరుమలేష్ గారు ఒక సామాన్య కార్యకర్తగా నేను గత ఐదు సంవత్సరాలుగా వారితో మరి చూస్తూ ఉన్నా దగ్గరగా. నేను ఈ యొక్క జిల్లా అధ్యక్షుడిగా, ఆయన మామూలు కార్యకర్తగా.
మరి అనేకమైనటువంటి సందర్భాలు ఆయన చూపుతూ ఉన్నటువంటి ఆ యొక్క ఆసక్తి, పార్టీ పట్ల ఆయనకు ఉన్నటువంటి దృష్టి చాలా అభినందించదగినటువంటి విషయాలు. ఈ రోజున ఆయన చైర్మన్గా నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఆయన్ని నియమించటము అనేటటువంటిది మనందరి యొక్క ఆనందదాయకమైనటువంటి విషయం. ముఖ్యంగా విజయవాడ సాంఘిక సామాజికమైనటువంటి విషయాల్లో కానీ రాజకీయ విషయాల్లో కానీ నగరాల కమ్యూనిటీ అనేటటువంటిది మరి ప్రాధాన్యత ఉన్నటువంటి కమ్యూనిటీ. చరిత్రలో ఇప్పుడే చెప్పారు చాలామంది, నగరాలు మరి ఏ రకంగా సామాజిక అభివృద్ధికి తోడ్పడ్డారు, అలాగనే రాజకీయంగా ఏ రకమైనటువంటి సర్వీస్ సేవలు చేశారు అనేటటువంటిది చరిత్రలో ఉన్నటువంటి విషయమే. కానీ ఇంకా మరి వెనుకబడినటువంటి యొక్క వర్గాలు ఏవైతే ఉన్నాయో వీరందరి యొక్క ఉన్నతిని మరి కోరేటటువంటి ప్రభుత్వం ఈ రోజున కార్పొరేషన్లు ఏర్పాటు చేయటం మనందరం చూస్తూ ఉన్నాం. ఒకటే మనం వెనక్కి తిరిగి ఆలోచించి చూస్తే ఈ యొక్క తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం అనేటటువంటిది కేవలం ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి వెనుకబడిన తరగతులు బీసీలు ఎవరైతే ఉన్నారో వారి యొక్క అత్యధికమైనటువంటి సపోర్ట్తోనే తెలుగుదేశం పార్టీ ఎప్పుడైనా సరే అధికారంలోకి వస్తూ ఉంది అనేది అక్కడ చరిత్ర చెప్పేటటువంటి సాక్ష్యం. అది మొట్టమొదటిగా మనం గుర్తు చేసుకోవాలి, భారతదేశంలో రాజ్యాంగం అమల్లోకి రావటము అని అంటే ఆ రోజున అణగారినటువంటి వర్గాలు ఎవరైతే ఎస్సీలు ఎస్టీలు ఉన్నారో వారికి రాజ్యాంగపరమైనటువంటి ఆ యొక్క రక్షణలు లభించినాయి రాజ్యాంగపరంగా. కానీ బీసీలకి అనేటటువంటిది చాలా కాలం కూడా మరి అలాంటి ఇంపార్టెన్స్ అనేది, అలాంటి ప్రాధాన్యత అనేది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత మాత్రమే బీసీలకి ఈ యొక్క సమాజంలో మరి ఒక ప్రత్యేకమైనటువంటి ఉన్నతిని కల్పించాలి అనేటటువంటి దానికి మరి ఆలోచించటం అనేది జరిగింది. మొట్టమొదటిగా పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాకు బాగా గుర్తు, నేను ఆ రోజున ఎమ్మెల్యేగా ఉన్నాను. నేను మరి ప్రప్రథమంగా ఎన్టీ రామారావు గారు ఏదైతే తనకి తెలుగుదేశం పార్టీకి బీసీలు అండగా నిలబడ్డారో వారందరికీ కూడా మరి సరైనటువంటి ప్రాధాన్యత ఉండాలి అని విద్యా విషయంగా మురళీధర్రావు కమిషన్ ఏర్పాటు చేయటం అనేది జరిగింది. మురళీధర్రావు కమిషన్ ఏర్పాటు చేసి విద్యా విషయంగా ఉద్యోగాల్లో ఇరవై ఏడు శాతం మరి ఆ రోజున రిజర్వేషన్లు కల్పిస్తే మొత్తం బగ్గుమన్నది సమాజం అంతా కూడా. బాగా పెద్దవాళ్ళకి గుర్తుండే ఉంటుంది ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఏడు ఆ ప్రాంతాల్లో.
అంటే బీసీలకి కల్పించడానికి మిగిలినటువంటి వర్గాలు యాజిటేట్ చేసినాయి. ఆ రోజున బ్రహ్మాండంగా మరి విద్యార్థులందరూ కూడా రోడ్ల మీదకి ఎక్కి మరి ఆ రోజున అలజడి చేయటం అనేది జరిగింది. కానీ ఎక్కడా కూడా తొణక్కుండా బెణక్కుండా తెలుగుదేశం పార్టీ బీసీలకి ఆ రోజున అలా విద్యా విషయంగా కానీ ఉద్యోగాల్లో కానీ రిజర్వేషన్ని కల్పించడం అనేది జరిగింది. ఆ తర్వాత మీరందరూ కూడా చూశారు, పంతొమ్మిది వందల ఎనభై ఏడు స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్ర ప్రథమంగా రాజకీయంగా కూడా వారి ఉన్నతికి రిజర్వేషన్ కల్పించాలని ఇరవై శాతం రిజర్వేషన్ ఆ రోజున ఎన్టీ రామారావు గారు ప్రకటించడం అనేది జరిగింది. అంటే ఏమంటే ఈ భారతదేశంలో మండల్ కమిషన్ అనేది మరి బీసీలకి ప్రాధాన్యత ఇస్తూ ఒక కమిషన్ ఏర్పాటు చేసి విశ్వనాథ ప్రతాప్ సింగ్ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి దానికన్నా కూడా ముందుగానే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్లో బీసీలకి రాజకీయ అధికారాన్ని కూడా కల్పించాలి, వాళ్ళల్లో చైతన్యాన్ని తీసుకొని రావాలి అని మొట్టమొదటిగా ఆలోచించింది ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు అని గుర్తు చేస్తా ఉన్నాను. అంటే సాంఘికంగా, ఆర్థికంగా, రా రాజకీయంగా ఎక్కడైతే వెనుకబాటు ఉన్నదో వాళ్ళందరినీ కూడా పైకి